నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. ఈ స్కెచ్ వేసిన వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే, ఆ మాస్టర్ మైండ్కి సలాం కొట్టాల్సిందే. ఎస్, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు అనుకుంటుంది ఇదే ఆట. ఎందుకంటే ఎవడ్రా మమ్మల్ని అరెస్ట్ చేసేది, ఎవడ్రా మమ్మల్ని జైల్లో పెట్టించేది, ఎవడ్రా మమ్మల్ని కోర్టు గడప తొక్కించేది అని చెప్పేసి వెర్రవీగిపోయి మీసాలు తిప్పేసి తొడలు కొట్టిన వాళ్ళు ఈరోజు బాబు బాబు ఇదిగోండి మా పాస్పోర్టు సరెండర్ చేసేస్తున్నాం, బాబు బాబు విచారణకు మేము హాజరవుతాం, మీ ప్రశ్నలు ఏమన్నా ఉంటే అడగండి బాబు అని చెప్పేసి చేతులు కట్టుకొని అడిగేటటువంటి పరిస్థితి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తోంది. ఎస్, తాజా బ్రేకింగ్ న్యూస్ అందుతోంది. తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి talasila raghuram, devineni avinash, lella appi reddy వీళ్ళు ముగ్గురు తాజాగా సుప్రీంకోర్టు ఆదేశాలు పాటిస్తూ చేతులు కట్టుకుని మరీ mangalagiri పోలీస్ కార్యాలయానికి చేరుకుని వాళ్ళ పాస్పోర్ట్ను సరెండర్ చేసేశారు. విచారణకు కూడా హాజరైనట్టుగా తెలుస్తోంది. ఇందులో ట్విస్ట్ ఏంటంటే, మరి ఈరోజే విచారణ చేస్తారా, పాస్పోర్ట్ల వరకు తీసుకుంటారా, ఈరోజు పాస్పోర్ట్లు తీసుకొని విచారణకు మరోసారి రండి అని చెప్పేసి డేట్ అనౌన్స్ చేస్తారనేది అయితే ఇంకా తెలియలేదు. వాళ్ళు బయటకు వచ్చి చెప్తే తప్ప మనకు పూర్తి స్థాయిలో క్లారిటీ అయితే ఇప్పట్లో వచ్చే అవకాశం లేదు. ఇదంతా చూస్తుంటే వాళ్ళు చక్రబంధంలో ఇరుక్కున్నట్టు అనిపించట్లేదు. ఖచ్చితంగా వాళ్ళు ఒక మాస్టర్ మైండ్ స్కెచ్లో పూర్తిగా ఇరుక్కుపోయినట్టు అనిపించట్లేదు. ఖచ్చితంగా అనుకోవచ్చు. ఏ విధంగా ఇరుక్కున్నారు, ఏ విధంగా విర్రవీగి ఇప్పుడు బోల్తా పడ్డారనేది నేను ఈ వీడియోలో క్లుప్తంగా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా ఆశాంతం చూసి మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక యథావిధిగా ప్రతి వీడియోలో ఇస్తున్నట్టుగానే ఒక కీలకమైనటువంటి ప్రశ్న మీకు ఇస్తాను, మీ అభిప్రాయం చెప్పండి. ఈరోజు నా ప్రశ్న ఏంటంటే, సుప్రీంకోర్టు దెబ్బకి తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి చేసిన వాళ్ళంతా అబ్బా అనేటటువంటి పరిస్థితి వచ్చిందనుకోవచ్చా? ఇక వాళ్ళంతా పూర్తిగా చక్రబంధంలో ఇరుక్కున్నారని చెప్పేసి భావించవచ్చా? మీ అభిప్రాయం ఏంటి? దీనికి ఆప్షన్స్ రూపంలో నేను కూడా కొన్ని సమాధానాలు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఎస్, ఆప్షన్ ఏ ఖచ్చితంగా ఇరుక్కున్నట్టే. ఆప్షన్ బి ఇరుక్కున్నట్టుగా భావించడానికి అవకాశం లేదు. ఆప్షన్ సి ప్రస్తుతానికైతే ఏమీ చెప్పలేం, కొంత సమయం గడవాల్సిందే. ఈ మూడు ఆప్షన్స్లో మీ అభిప్రాయం ఏదున్నా సరే నాకు కమెంట్ రూపంలో తెలపండి. ఇవి కాకుండా మీ మనసులో వేరే అభిప్రాయాలు ఉన్న ఆలోచనలు ఉన్నా సరే ఖచ్చితంగా కమెంట్ రూపంలో నాకు తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. కొన్ని వందల వేల కామెంట్స్ వస్తున్నాయి. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళకు మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక అసలు పాయింట్లోకి వచ్చేస్తాను. ఎందుకు చక్రబంధంలో ఇరుక్కున్నారు, స్కెచ్లో ఇరుక్కుపోయారు అని చెప్పేసి చెప్పానంటే, ఒక్కసారి మనం చూసినట్లయితే ఇదే devineni avinash కానివ్వండి, ఇదే lella appi reddy కానివ్వండి, లేదంటే ఇదే talasila raghuram కానివ్వండి, వాళ్ళ ప్రయత్నాలు ఏమీ చేయకుండా సైలెంట్గా ఉండిపోయారనుకోండి, ఏం జరిగేది?
ఏం జరిగేదంటే ఖచ్చితంగా వాళ్ళని వచ్చి అరెస్ట్ చేసేవాళ్ళు ఈ కేసుల మీద, జైలుకు పోయేవాళ్ళు ఈ కేసు మీద. ఆ తర్వాత ఏం జరిగేది, ఒక్కోసారి రిమాండ్ తిరస్కరించేటటువంటి అవకాశం కూడా ఉండేది, ఏది జోగి రాజీవ్కు జరిగినట్టుగా. లేదంటే ఒకవేళ రిమాండ్ ఇచ్చినా సరే వాళ్ళు వెంటనే బెయిల్ పిటిషన్లు వేసుకొని వారం రోజుల్లోనో 10 రోజుల్లోనో నెల రోజుల్లోనో ఖచ్చితంగా బయటకు వచ్చేటువంటి అవకాశం కూడా స్పష్టంగా ఉండేది. ఎగ్జాక్ట్గా అలా జరుగుతుందని కాదు కానివ్వండి, అవకాశం అయితే ఉంది. సో ఇలా వెళితే చాలా సులువుగా అయిపోయేది, అరెస్టు జరిగిపోయేది, బెయిలు వచ్చేది, ఎవరికి సంతృప్తి కూడా ఉండేది కాదు. ముఖ్యంగా ఈ ఉడికిపోతున్న కార్యకర్తలకు అసలు ఉండేది కాదు. కానీ వాళ్ళంతటి వాళ్లే గొయ్యి తవ్వుకున్నారు. అలాంటి పరిస్థితి ఏమీ లేకుండా సరే వస్తే వచ్చారు, అరెస్ట్ చేస్తే చేశారు, మనం ఎలాగో దాడి చేశాం కాబట్టి అరెస్టు జైలు ఇవన్నీ తప్పు అనుకొని మానసికంగా ప్రిపేర్ అయిపోకుండా మమ్మల్ని ఎవరు అరెస్ట్ చేస్తారు, మేము తప్పించుకుంటాం, మేము అజ్ఞాతంలోకి వెళ్ళిపోతాం, ఏది devineni avinash వేసినట్టుగా ఏదో దుబాయ్ పారిపోవడానికి స్కెచ్ లాంటివి కూడా కొంతమంది ప్రయత్నాలు అయితే చేశారు. అలా చేయటంతో తమ గొయ్యి తామే తవ్వుకున్నట్టయింది. ఇప్పుడు ఏం జరిగింది, వీళ్ళు వేట కొనసాగించారు, వాళ్ళు తప్పించుకుని పారిపోయారు. ఈ లోపల వీళ్ళకి సాంకేతిక ఆధారాలు మొత్తం పూర్తి స్థాయిలో దొరికాయి. రేపు కోర్టుకి వెళ్ళినా సరే ఇంకో సందర్భంలో కానీ ఇంకో సందర్భంలో కానీ వాళ్ళు తప్పించుకున్నారండి అని చెప్పడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు తప్పించుకుని తిరుగుతున్న దొంగలు, వాళ్ళకి బెయిల్ ఇవ్వద్దు అని గట్టిగా వాదించడానికి అవకాశం ఉంటుంది. ఆ అవకాశం వాళ్లే కల్పించారు చేజేతుల. సో ఆ క్రమంలోనే మళ్ళీ ఏమనుకున్నారో ఏంటో, కోర్టుల ద్వారా ఉపశమనం పొందుదామని చెప్పేసి హైకోర్టులో పిటిషన్ వేశారు. అక్కడ చక్రబంధంలో మొదటి స్టెప్లో ఇరుక్కుపోయారన్నమాట. ఎలా అంటే, ఇప్పుడు వాళ్ళ విచారణకు సహకరించి బయటుండి క్లియర్గా క్లీన్గా ఉన్నట్లయితే కోర్టులు కూడా సహకరించేవి. కానీ ఆల్రెడీ తప్పించుకునే ప్రయత్నం, విదేశాలకు పారిపోయే ప్రయత్నం, అజ్ఞాతంలో ఉన్నటువంటి పరిస్థితి, విచారణకు సహకరించినటువంటి పరిస్థితుల్లో ఉన్నారు కాబట్టి హైకోర్టు కూడా ముందస్తు బెయిల్ ఇచ్చేందుకు నిరాకరించేసింది. ఇంకెందుట్లో మరో ట్విస్ట్ ఏంటంటే, ముందస్తు బెయిల్కు నిరాకరించడమే కాదు, మేము సుప్రీంకోర్టు వరకు అప్పీలు కడతామండి అని చెప్పేసి చెప్పినా సరే, ఆలోగా అరెస్టు కాకుండా నివారించండి అని కోరినా సరే, అబ్బే కుదరదుగాక కుదరదు, వాళ్ళు అరెస్ట్ చేసుకుంటే చేసుకుంటారు, మేం మాత్రం అలాంటి ఉపశమనం ఏది ఇవ్వము, మీ చావు మీరు చావండి అని చెప్పేసి వదిలేసిందనమాట. సో మొదటి స్టెప్లో సక్సెస్ఫుల్గా ఇరుక్కుపోయారు. అక్కడితో సైలెంట్గా ఉన్నారంటే అది లేదు, సుప్రీంకోర్టుకి వెళ్ళారు. ఇక ఇక్కడ పేకలోతులు ఇరుక్కుపోయారన్నమాట. సుప్రీంకోర్టు మరి హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలు చూస్తుంది, కేసు చూస్తుంది, మెరిట్స్ చూస్తుంది, వీళ్ళ తీరు చూస్తుంది, తరీకా చూస్తుంది, అన్నీ చూస్తుంది కదా. పెద్ద పెద్ద లాయర్లు, కపిల్ సిబల్ వంటి పెద్ద పెద్ద లాయర్లను తెచ్చుకున్నారు. మరి ప్రభుత్వం ఊరుకుంటుందా? ఒక పక్క ముకుల్ రోహిత్గి, మరో పక్క సిద్ధార్థ లూథ్రా, వీళ్ళు కూడా హేమా హేమీ లాంటి దిగ్గజాలు లాంటి లాయర్లను పెట్టారు.
అక్కడ ఉపశమనం దొరుకుతుంది అనుకుని వీళ్ళు పెడితే ఇంకా ఇరుక్కుపోయారు. ఉపశమనం దొరకటం సంగతి తర్వాత, ముందు పాస్పోర్ట్లు సరెండర్ చేయండి. ఎందుకంటే అవినాష్కి ఆ చరిత్ర ఉంది కదా, దుబాయ్ పారిపోతుంటే ఎయిర్పోర్ట్లో పట్టుకున్నారు కదా, పట్టుకునే తీసుకొచ్చారు కదా. కాబట్టి ఆ యొక్క లూప్ హోల్ కూడా లేకుండా మొత్తానికి కట్ చేసి లాక్ చేసి పడేసిందనమాట సుప్రీంకోర్టు. ఈ మొత్తం వ్యవహారంలో వాళ్ళకు దొరికిన చిన్న రిలీఫ్ ఏంటంటే, ఈ పిటిషన్ విచారణ పూర్తయిపోయి ఫైనల్ తీర్పు వచ్చేంత వరకు అరెస్టు చెయ్యొద్దులే, ఆలోగా మీరు విచారణకు ఎప్పుడు పిలిచినా వెళ్ళండి, ముందు 48 గంటల్లో పాస్పోర్ట్ సబ్మిట్ చేసేయండి అని చెప్పేసి క్లియర్గా చెప్పేసింది అనమాట. ఇక ఈ 3 వారాలు మాత్రమే వాళ్ళకు ఉపశమనం. సుప్రీంకోర్టులో కూడా ఎదురు దెబ్బ తగిలే ఆస్కారం అయితే గట్టిగా ఉంది, చాలా క్లియర్గా కనిపిస్తోంది, రాసి పెట్టుకోవచ్చు. సో హైకోర్టులో వచ్చిన తీర్పే మళ్ళీ సుప్రీంకోర్టులో కూడా రిపీట్ కావటం ఖాయం, ఖాయం, ఖాయం. ఈ 3 వారాలు మాత్రమే గాలి పీల్చుకుంటారు, ఈ 3 వారాలు మాత్రమే బయట ఉంటారు, ఈ 3 వారాలు మాత్రమే కాస్త నచ్చింది తిని నచ్చింది తాగుతారు. 3 వారాలు పూర్తయిపోయిన తర్వాత సుప్రీంకోర్టు తీర్పు వెల్లడైన తర్వాత ఏ క్షణమైనా సరే లోపలికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇక ఇందుట్లో మరీ బాధాకరమైనటువంటి అంశం వాళ్ళ పరంగా ఏంటంటే, ఈ లోపల విచారణకు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్ళాలి, ఎప్పుడైనా నోటీస్ ఇవ్వచ్చు. అవినాష్ రెడ్డిని మనం చూసాం కదా. సో అవినాష్ రెడ్డి కూడా కొన్ని అంశాలు ఇలాగే ఇరుక్కున్నాడు. ముందు నోటీస్ ఇచ్చినప్పుడు వెళ్ళాడు, అక్కడ వాళ్ళు విచారణ చేశారు. మొదటిసారో రెండోసారో కొన్ని ట్విస్ట్లు టర్న్లు అక్కడ దొరిలాయన్నమాట. ఇతను చెప్పకూడని అంశాలు కూడా చెప్పేశాడు. ఆ తర్వాత అర్రే నన్ను మాయ చేశారు, నన్ను మభ్యపెట్టారు, నాకు తెలియకుండా వేరే దాని మీద సంతకాలు పెట్టించుకున్నారు, దయచేసి దాన్ని కొట్టేయమనండి, అవి రికార్డుల నుంచి తొలగించమనండి అని చెప్పేసి మళ్ళీ తెలంగాణ హైకోర్టుకి వెళ్ళి నానా తంటాలు పడ్డాడు. సేమ్ ఇక్కడ కూడా అంతే. ఈ 3 వారాల్లో ఎప్పుడు పిలిస్తే అప్పుడు విచారణకు వెళ్ళాలి, అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పాలి, సాంకేతిక ఆధారాలతో సహా గూగుల్ టేక్అవుట్లు కానివ్వండి, ఫోన్ సిగ్నల్స్ కానివ్వండి, ఇంకా చాలా అంశాలన్నింటినీ టెక్నికల్ ఇష్యూస్ పరంగా సాంకేతిక ఆధారాలను కూడా పూర్తి స్థాయిలో సేకరించి పెట్టారు. కాబట్టి అవన్నీ ముందు పరుస్తారు. నువ్వు లేవంటున్నావు కదా, ఇక్కడ ఇదేంటి, నాకు సంబంధం లేదంటున్నావు కదా, ఈ కెమెరా ఫుటేజ్లో నువ్వెందుకు దొరికావు, ఆ రోడ్డు పక్కన నువ్వెందుకున్నావు, ఈ కారులో ఉండి ఏ రకంగా మానిటర్ చేసి, ఇవన్నీ మొత్తం కళ్ళతో చూసిన వాళ్ళ దగ్గర నుంచి టెక్నాలజీ వరకు ప్రతి ఒక్కదాన్ని తీసుకొచ్చి పెట్టేట అవకాశం ఉంటుంది. ఈ విచారణల అంశాలు కూడా రేపు కోర్టుకు విన్నవిస్తారు. సో జస్ట్ అరెస్ట్ అయ్యి లోపలికెళ్ళి హ్యాపీగా బెయిల్ తీసుకుని బయటపడవచ్చు అనేటటువంటి ఆప్షన్ ఉంది అని తెలియక ఈ రకంగా తప్పించుకొని పోదామని, లేదంటే కోర్టుల ద్వారా ఉపశమనం పొందుదామని ఇంకా రకరకాల ప్రయత్నాలు చేసి ఆ యొక్క మాస్టర్ మైండ్ స్కెచ్లో పూర్తిగా ఇరుక్కుపోయారు. ప్రభుత్వానికి కావాల్సింది కూడా ఇదే. వాళ్ళు సింపుల్గా దొరికితే కిక్కే ఉంటుంది. వాళ్ళు బాగా లోతుగా ఇరుక్కున్న తర్వాత అప్పుడు తాపీగా వాళ్ళని జైల్లో పెట్టి కొన్నాళ్ల పాటు మగ్గనిస్తేనే ఆ కిక్ అంటూ వస్తుంది.
ఈ కేసు నుంచి తప్పించుకునే అవకాశం అయితే లేదు. ఇప్పుడు పాస్పోర్ట్లు కూడా సరెండర్ చేశారు కాబట్టి ఎక్కడికి పారిపోలేరు. దాంతోపాటుగా కోర్టుల నుంచి కూడా రిలీఫ్ వచ్చేటటువంటి ఆస్కారం అవకాశం అయితే చాలా తక్కువగా ఉంది, అసలు లేదనే చెప్పుకోవచ్చు. బెనిఫిట్ ఆఫ్ డౌట్ కింద ఒక 1% 2% వేసుకుందాం. సో అప్పిరెడ్డి, అదేవిధంగా అవినాష్, అదేవిధంగా talasila raghuram ముగ్గురు పేకల్లోతులో ఇరుక్కుపోయారు. రేపటి రోజున వాళ్ళకి ప్రతికూల ఫలితం అయితే ఖాయం. ఈ కేసులో రేపు ముందుకు పడేటటువంటి అడుగుల ద్వారా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకుల యొక్క ఆ రోజు రేగినటువంటి మంట, గాయం పూర్తిగా చల్లారిపోయేటటువంటి అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. కాకపోతే కొంత టైం పడుతుంది. ఇది పూర్తి సమాచారం అన్నమాట. ఇదంతా చూసిన తర్వాత, ఈ పాయింట్లన్నీ విన్న తర్వాత మీకేమనిపిస్తుంది, మీరేమనుకుంటున్నారో కూడా నా కమెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.